హాయ్ మచ్చా, నేను మీ Mad Maama. ఈరోజు మళ్ళీ మీకోసం జు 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 జూ ఈరోజు egg కీమా. ఫస్ట్గా ప్యాన్ హీట్ చేసుకుందాం. ప్యాన్ నీట్గా హీట్ అయ్యి వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు ఉండాలి. ఫస్ట్గా మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే అవుతా ఉంది. Heat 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 heat. జు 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 తునీగ తునీగ ఎన్నాక నీవల ఓ. హాయ్ బ్రో, ఇవన్నీ మా ఇంటి దగ్గర ఉన్న తూనీగలు. ఇది వచ్చి మా దానిమ్మ చెట్టు. ఒక్క కాయ ఉంది, ఆ కాయ కాచనే ఉంది. అంటే కాచనే కాదు, పెద్దగా అయితానే ఉంది. చూడండి, ఇది పూలు, సువాసన జింబే పూలు. నూనె హీట్ అయింది. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుంటాం. వేసుకోవాలి బాగా. ఇవి కూడా బాగా రెడ్గా కావాల, అంటే ఎర్రగా కావాల. ఎర్రగా నీట్గా ఇదైంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మిర్చి. మిర్చి బాగా నీట్గా ఇది తీసుకోవాలా. మళ్ళీ మిర్చి తీసుకున్నాం. మళ్ళీ ఎర్రమిర్చి కూడా, అంటే ఏంది, ఒట్టి మిరపకాయ, బాగా ఎండిన మిరపకాయలు, కరివేపాకు కరివేపాకు వేసుకొని బాగా వేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం ఏం చేస్తాం, దీన్ని బాగా మరగనిచ్చి ఎర్రగడ్డలు వేసుకొని ఎర్రగడ్డలు బాగా ఎగల. ఏగమ్మ ఏగు ఎగవే ఓ ఎగు. బాగా ఏగిన తర్వాత టమోటా వేసుకోవాలి.
అంటే ఇంకా కొన్ని మిగిలినవి ఉంటే అవి కూడా వేసేసిన నేను. నీట్గా ఏగుతాను ఇప్పుడు. అంటే బాగా హీట్ అయ్యి కొంచెం బిర్యానీ ఆకు స్మెల్ కోసం. కమ్మనైన వంట అమ్మ వంట, ఆనందమైన వంట ఈ మామ వంట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము పసుపు, పసుపు బాగా అంటే పసుపు బాగా టేస్ట్ వస్తుంది తెలుసా మీకు. ఇది వేసేయడం వల్ల ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది బాగా. పసుపు వేసుకోవాల బాగా. చూడు ఎట్లా బుమ్ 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 అంటుంది పొగ. బాగా తిప్పుకొని మళ్ళీ ఆ తరువాత ఏం వేస్తా చెప్పండి, మీకు కామెంట్ చేయండి చూస్తాం నెక్స్ట్ ఏం వేస్తా అనేది. చూడకముందే కామెంట్ చేయాలా, చూసిన తర్వాత కాదు. మళ్ళీ బాగా మరిగిన తర్వాత బాగా అట్లా రావాలా, బాగా దగ్గరికి రావాలంతా. బాగా మరిగినాయి కదా. ఇది అదేం తెలుసా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొబ్బరి పాలు. కొబ్బరి పాలు వేసి బాగా తిప్పాల. అవన్నీ నేను ముందే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నా. అంటే ఎందుకంటే అవన్నీ అనుకో లెంత్ పెరిగిపోతుంది. ఇది మీ పెరిగిపోయింది అనుకో మీరేమంటారు, అబ్బా ఇంత ఎప్పుడు చూడాలలేరా నాయనా అని స్కిప్ కొట్టుకుంటూ పోతారు. అందుకనే ముందే గ్రైండ్ చేసుకొని నీట్గా మిక్సీకి కొట్టుకొని మెత్తగా చేసి పెట్టిన. అల్లము వెల్లుల్లి పేస్ట్ సపరేటు, కొబ్బరి పాలు సపరేటు చేసి పెట్టిన. దీంట్లో ఏమేం కావాలో తెలుసా మీకు? చెప్తా మధ్యలో దీని గురించి అంతా చెప్తా. బాగా ఇది కూడా కొద్దిగా బాగా మరగాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి పాలు ఎంత బాగా రోస్ట్ అయ్యి మరిగితే అంత బాగుంటుంది, లేకుంటే పచ్చి వాసన వస్తుంది. ఉప్పు వేసిన, మిరప్పొడి, ఎర్ర మిరప్పొడి. ఇప్పుడు నెక్స్ట్ ఏందో తెలుసా? తెలుసా తెలుసా ఓ తెలుసా తెలుసా, మీ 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 MadMaama మసాలా. ఇది గరం మసాలా.
బాగా దీన్ని కూడా తిప్పుకొని, అంటే తిప్పుకొని అంటే కలపెట్టుకొని, తిప్పుకొని అంటే తిప్పి మీరు గోళాన్ని తిప్పి పెడితే అది కింద పడుతుంది. అప్పుడు మళ్ళీ మామ చెప్పినట్టు తిప్పినవాడిని గోళం తిప్పారు. గెంటెని తిప్పాల గోళంలో. బాగా ఇదైతే కొద్ది కొత్తిమీర వేసినామనుకో, మళ్ళీ కూడా గార్నిష్ వేసుకోవచ్చు. దీంట్లో వేసినామనుకో కొద్ది రుచి వస్తుంది, కమ్మని రుచి వస్తుంది. నీళ్ళు అట్నే పోసి ఇవన్నీ బాగా మగ్గల్లా కదా, మనం ఎక్కువ నూనె వేసుకొని మగ్గించుకున్నాం అనుకో మనకు మగ్గుతుంది మళ్ళీ నూనె. అందుకని నూనె తక్కువ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నీట్గా మగ్గనిచ్చుకోవాలి. మగ్గేలోపు చెప్తున్నా ఏమేం కావాలనో. మూడు గుడ్లు, ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రమిర్చి, గరం మసాలా, మిరప్పొడి, పసుపు, ఉప్పు, గుడ్లు, ఇంకా ఏందో చెప్పండి, నీళ్ళు, ఇంకా ఇంకా ఏం కావాలో చెప్పు. పొయ్యి కావాలా, గోళం కావాలా, గెంటె కావాలా, ఇంకోటి ఏది తెలుసా, ఏదో తెలుసా, మన నిమ్మకాయ కూడా ఈరోజు వాడుతున్నాం. ఎందుకంటే కీమా అంటే కొద్ది నిమ్మకాయ లైట్గా పిండుకొని తింటే ఆ టేస్ట్ ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది. బాగా మగ్గనియాల. మగ్గవమ్మ మగ్గు. ఇవన్నీ మా ఇంట్లో ఉండే చెట్లు. నెక్స్ట్ ఎవడు వచ్చాడు తెలుసా? మా హీరో వస్తాడు ఇప్పుడు. Hero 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 వస్తాడు, చూస్తా ఉండండి మా హీరోని. హీరో దానిమ్మకాయ ఇంకోటి కూడా రెడీ అవుతుంది మా కోసం. బాగా మగ్గుతుంది, ఇంకా కొద్దిగా మగ్గనియాల ఈరోజు. ఎందుకంటే మా ఇంట్లో ఉండే పచ్చదనాన్ని కూడా మీకు చూపించాలని చూపిస్తాను. అంటే అంత పెద్ద పచ్చదనం, మా చిన్న ఇల్లు, ఆ చిన్న ఇల్లు చిన్న చెట్లు. అద్దో హీరో పునీత్ మా వాడు నేను చేస్తా అంటే కావు కావు అని నడుస్తాడు. ఎందుకు తెలుసా? తినడానికి అంత రుచిగా ఉంటాయి. చూడు మా వాడు త్యాగగుణం ఎక్కువ మా వానికి. పది మందికి త్యాగం చేయాలని చూస్తుంటాడు. ఇంట్లో ఉండేటన్ని తీసుకుపోయి అందరూ త్యాగం చేయాలనుకుంటా అంటాడు.
మగ్గు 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 మగ్గు. ఇప్పుడు గుడ్డుని నీట్గా మనము దాంతో తురుము పట్టుకోవాలి. ఉడకబెట్టిన గుడ్డు అని చెప్పినా కదా, అది తురుము పట్టుకోవాలి. ముందే ఉడకబెట్టుకొని పెట్టుకున్నా ఏమనుకోద్దండి, ఈరోజు లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గాని అన్నీ ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నా నేను. ఈ గుడ్డు అబ్బా మెత్తగా తెగుతుంది, పట్టుకుంటే జారిపోతుంది. అంత నీట్గా కలబెట్టాల. అది వేసిన తర్వాత బాగా ఆ గుడ్డు టేస్ట్ రెండు కలిసితేనే మనకేమొస్తుంది చెప్పు, egg కీమా, అండాక కీమా. బాగా మగ్గుతుంది, మగ్గనియండి. ఏమో మీరైతే ఏం చేస్తున్నారో తెలీదు, నన్ను ముందుకు తీసుకోవాలనుకుంటున్నారో లేదో. నిమ్మకాయ చెప్తాను కదా, నిమ్మ పులుసు వేస్తే పుల్లని కలిపితే కమ్మని రుచి వస్తుంది. నీట్గా కలపాల, బాగా పిండిన. ఈ నిమ్మకాయ కూడా జారిపోతుంది ఎందుకో ఈరోజు. కలుపుకో కలుపుకో, నీట్గా కలిపి అమ్మా ఘాటు అట్నే ఉంది, రుచి కూడా అట్నే ఉంటుంది. కొత్తిమీర గార్నిష్ కోసం, ఇప్పుడు దేనికోసం, గార్నిష్ కోసం. చూడండి ఎట్లుందో. మీరు కూడా ట్రై చేయాల, నావన్నీ చూస్తున్నారు, ట్రై చేసుకొని తింటా ఉండాల మీరు కూడా. అంటే మీకు వచ్చిన వంటలు అయితే నేనేం చేయలేను, నేను మీకోసమే చేస్తాను. నీట్గా అంతా ఇదైంది. కొద్దిగా లైక్ కొట్టి షేర్ కొట్టకుండానే ఉన్నారు మీరు. అంటే ఆ బెల్ సింబల్ ఒకసారి నొక్కితే బాగుంటుంది. అన్నము ఇప్పుడు పెడతానే, మామూలు చపాతీలు అయితే ఇంకా రుచిగా ఉంటుంది, చపాతీ చేసేంత లేదు. మా అమ్మ నీట్గా అన్నం చేసింది, పప్పు చేసింది, కానీ నేను egg కీమా తినాలని ఈరోజు egg కీమా చేసుకున్నా. వేడి వేడి అన్నంలో చిన్న చిన్న మిరపకాయలు, దాంట్లో అండా కీమా తింటే రుచి వేరు. కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, నన్ను ముందుకు తీసుకుపోండి. ఓ మచాస్ తినండ్లా మీరు కూడా చేసుకొని రుచి రుచిమైన వంటలే నేను చెప్పేది అన్నీ. అండా కీమా అండా కీమా.
అండ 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 ఓ అండ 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 రుచి భలే మచ్చ, సూపర్. నేనైనా చేసినది అనిపిస్తుంది నాకు. సూపర్ మచ్చ, బాగుంది. మీరు మాత్రం నేను చెప్పినట్టు ఏవి మర్చిపోతున్నారు, కానీ మర్చిపోకుండా ఉండి కొద్దిగా నన్ను ఆలోచించండి. సూపర్గా ఉంది ఈరోజు అయితే. ఇంకా బాయ్.